పడక అంత పెంట పెంట చేస్తారు. హలో.
ఇది పెట్రోల్ బంక్ మాకు 30ది. ఆల్రెడీ మా ఎంటైర్ తెలంగాణ స్టేట్లో 29 పెట్రోల్ అవుట్లెట్స్ ఉండేవి. ఇది మాకు 30తమ పెట్రోల్ అవుట్లెట్. మీకు అందరికీ తెలుసు, మా prison, Telangana prison department not just prison, but మేము కరెక్షనల్ సర్వీసెస్ మీద చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. సో ఇలాంటి పెట్రోల్ బంక్ వల్ల మాకు released prisoners, open air prisoners, retired prison officers and staff వాళ్ళందరికీ ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాము ఎంప్లాయ్మెంట్ గురించి. సో చాలామందికి తెలుసు, రిలీజ్ అయిన తర్వాత కాన్విక్ట్స్కి బయట ఎంప్లాయ్మెంట్ దొరకవు. సో ఇలాంటి పరిస్థితిలో మా పెట్రోల్ అవుట్లెట్స్ ఒక మంచి ఆపర్చునిటీ ఇస్తుంది. మంచి వేజెస్ ఇస్తున్నాము. మంచి వేజెస్లో మంచి శాలరీతో పని చేయటానికి, ఇంకా సొసైటీతో ఇంటిగ్రేట్ అవ్వటానికి, మెయిన్ స్ట్రీమ్లో కలిసిపోవటానికి వాళ్ళకు ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాము. సో ఇక్కడ మీ అందరి సహకారంతో మా పెట్రోల్ బంక్ మంచిగా నడిస్తే ప్రిజన్ వాళ్ళకు ప్లస్ సమాజంలో కూడా మీకు మంచి క్వాలిటీ ఫ్యూయల్ దొరుకుతుంది, మంచి అమౌంట్లో దొరుకుతుంది. ఎందుకంటే మాకు ప్రాఫిట్ మోటివ్ లేదు. మాకు మెయిన్ మా ప్రిజనర్స్ ఇంకా మా స్టాఫ్ అందరికీ సొసైటీకి మంచి జరగాలి అని చేస్తున్నాము. కాబట్టి మీకు కూడా సహాయం అవుతుంది, మాకు కూడా సహాయం అవుతుంది. మీ అందరి కోఆపరేషన్తో మంచిగా నడవాలి అని ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you so much. Company నుంచి ఒక పెట్రోల్ అవుట్లెట్ ఇక్కడ సూర్యాపేట ఇమాంపేట గ్రామంలో ఓపెన్ చేశాము. సో మా మెయిన్ ఉద్దేశం ఏమిటి అంటే, మాకు రిలీజ్ అయిన ప్రిజనర్స్ ప్లస్ ఓపెన్ ఎయిర్ ఉన్న prisoners and retired prison staff ఒకటి వాళ్ళకి ఒక నౌకరీ వస్తుంది, దాంట్లో వేజెస్, శాలరీ మంచిగా ఇస్తాము. ప్లస్ సొసైటీకి మంచి ఫ్యూయల్, క్వాలిటీ ఫ్యూయల్, ప్లస్ మంచి క్వాలిటీ, కరెక్ట్ క్వాలిటీలో, అక్యురేట్ క్వాలిటీలో ఇవ్వడానికి ఇది ఒక మాకు సంక్షేమ కార్యక్రమం. ప్రిజన్ డిపార్ట్మెంట్ అంటే ఓన్లీ పనిష్మెంట్ కాదు, మేము ప్రిజనర్స్కి రిఫార్మ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో especially Telangana prison department entire ఇండియాలో మంచి పేరు ఉంది దీనికి. సో ఇది మాకు యాక్చువల్లీ 30తమ పెట్రోల్ బంక్ ఇక్కడ. ఇంకా ఇక్కడ మంచి సేల్ అవ్వాలి, మంచి ప్రిజనర్స్కి, మాకు రిలీజ్ ప్రిజనర్స్కి కూడా మంచి సౌకర్యం రావాలి అని నేను కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.